హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు tirupati lo sree vari దగ్గర శ్రీవారి పాదాల దగ్గరకు వచ్చాము.
tirupati lo తప్పక చూడవలసిన ప్లేస్లో ఇది ఒక ప్లేస్ ఫ్రెండ్. అందుకే మేము ఇక్కడికి వచ్చాము చూద్దామని. చూడండి, ఇక్కడ అయితే చాలా రష్ ఉంది ఫ్రెండ్స్. దర్శనం కోసము చాలా మంది అనేది లైన్లో ఉన్నారు. ఇక్కడ చెట్టుకి చిన్న ఉయ్యాలలు తీసుకొని కట్టారు ఫ్రెండ్స్. ఎవరైనా పిల్లలు పుట్టని వాళ్ళు ఉంటే వాళ్ళు మొక్కు మొక్కి ఇక్కడ కడతారనమాట. చాలాసేపు లైన్లో వెయిట్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ మాకు శ్రీవారి పాదాలు దర్శనం దక్కిందనమాట. పైనుంచి చూస్తే వ్యూ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫోన్ అలౌడ్ లేదని నేను మీకు శ్రీవారి పాదాలు అంత బాగా చూపించలేకపోయాను. దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం బయటకు వచ్చిన తర్వాత ఏమైనా తినాలి అనుకుంటే మాత్రం ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ లాంటివి అయితే ఏమీ లేదు. కాకపోతే ఫ్రూట్స్ అయితే అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని ఫ్రెష్ ఫ్రూట్స్ అయితే ఇక్కడ పెట్టారు ఫ్రెండ్స్. ఏదైనా తినాలి అనుకుంటే మాత్రం తినొచ్చు మనం. తిరుపతి అందాలు మనం ఎంతసేపు చూసినా చూస్తూనే ఉండిపోవచ్చు ఫ్రెండ్స్, అంత బాగున్నాయి. తిరుపతికి మీరు కనుక ఎప్పుడు వెళ్ళ వెళ్ళలేరంటే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి రండి. Bye friends.